రేపే మార్గశిర శనివారం. ముఖ్యంగా సప్త శనివారం చేయాలి అనుకునేవాళ్ళు, సప్త శనివార వ్రతం చేయాలనుకునేటటువంటి వారు, వెంకటేశ్వర స్వామి వారిని పూజ చేద్దాం అనుకునేటటువంటి వారికి మహాపర్వదినం. ముఖ్యంగా విధియతో కూడుకున్నటువంటి శనివారం మార్గశిర మాసం చాలా ప్రీతి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ సప్త శనివార వ్రతాన్ని రేపు ప్రారంభం చేసుకోవచ్చు, చేసుకోండి. అయితే ఈ సప్త శనివార వ్రతం చేయడం వల్ల వచ్చే ఫలితం ఏమిటయ్యా అన్నట్లయితే కనుక సమస్త ఐశ్వర్యాన్ని కలగజేస్తాడు వెంకటేశ్వర స్వామి వారు. అప్పుల బాధలు తీరుస్తాడు, వివాహాది శుభకార్యాలు, సంతాన ప్రాప్తి, ఉద్యోగ ప్రాప్తి, విదేశీయాన ప్రాప్తితో పాటుగా ఎటువంటి వివాదాలున్నా పరిష్కారాలు అవుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత కలుగుతుంది, ఇష్టమైన వాళ్ళతో సంబంధాలు కలుస్తాయి. ఇలాగా మనసులో ఏదైతే మంచి సంకల్పం ఉందో, మంచి కోరిక ఉందో అలాంటి కోరిక ఏదైనా నెరవేర్చేవాడు వెంకటేశ్వర స్వామి వారు. సప్త శనివారాలు పూర్తయ్యేసరికి మీకు ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతూ తీరుతుంది. భక్తిగా కనుక మీరు పూజ చేస్తే అంత శక్తి ఉంది కాబట్టి ప్రతి ఒక్కటి సప్త శనివార వ్రతం చేయండి. అయితే మీకు ఈ వ్రతానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని మంత్రాలతో సహా కథతో సహా వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియో లింకు కింద చూడండి, తెలుగులో సప్త శనివార వ్రత విధానం అని కనబడుతోంది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు పూర్తి వీడియో వస్తుంది. ఆ వీడియోని ఎదురుగుండా పెట్టుకుని మీ ఇంట్లో మీరు భక్తి శ్రద్ధలతో సప్త శనివార వ్రతం చేసుకుని వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహానికి పాత్రలవ్వాల్సిందిగా కోరుకుంటూ, అలాగే కాస్త ఈ వీడియో కూడా ఒకసారి లైక్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా మిమ్మల్ని ఆశిస్తూ స్వస్తి.